అందరికీ హాయ్ అండి. ఇది తెల్ల గలిజేరు. దీన్ని ఇంకొక పేరు అటక మామిడ అనే పేరుతో పిలుస్తారు. దీన్ని పునర్నవ అని కూడా అంటారు. పునర్నవ అంటే పున అంటే తిరిగి, నవ అంటే కొత్తదనం. అంటే మన ఒంట్లో ఏదైనా అవయవం పాడైనప్పుడు దానికి మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకొస్తుంది అన్నమాట. చూడండి, ఇట్లా అది మొగ్గ వచ్చింది. ఆ మొగ్గ వచ్చింది కూర వండుకోకూడదు. మొగ్గ రాకముందే ఇట్లా ఫ్రెష్గా ఉన్నప్పుడే, ఆకులు పెద్దగా ఉన్నప్పుడే కూర వండుకోవాలి. కూర కానీ చట్నీ కానీ జ్యూస్ కానీ చేసుకోవచ్చు. ఇట్లా జ్యూస్ చేసుకునేది అంటే వేరుతో సహా జ్యూస్ చేసుకోవచ్చును. కూర వండుకునేది ఉంటే ఈ కాడల మందం కడిగేసి కూర వండుకోవాలి. కూర కానీ చట్నీ కానీ. జ్యూస్ చేసుకోవాలంటే మాత్రం ఈ వేరుతో సహా మంచిగా శుభ్రంగా కడుక్కొని జ్యూస్ చేసుకోవచ్చును. చూడండి, ఇట్లా మొగ్గ పువ్వు వచ్చింది. ఈ మొగ్గ వచ్చినాక కూర వండుకుంటే అది పంటి కింద పడుతుంది, నాలుకకు తలుగుతుంది, అది తినాలనిపించదు. మొగ్గ రాకముందే వండుకోవాలి. మొగ్గ వస్తుంది అంటే అది చిన్నగా అయిపోతాయి ఆకులు. అయితే కొంతమంది రైతులు మరి తెలియకనో తెలుసో తెలియకనో తెలియదు, మార్కెట్లోకి ఇట్లా ఈ విధమైన గడ్డిని తీసుకొస్తున్నారు. ఇది గడ్డిని తెచ్చి ఇది తెల్లగలిజేరు అని అమ్ముతున్నారు. వాళ్ళకి తెలుసా మరి తెలియకనో తెలియదు, కానీ కొనే వాళ్ళు మాత్రం అది తెల్లగలిజేరేనా కాదా అని చూసి తీసుకోవాలి. ఇది గుడ్ల మల్లి, ఇది అది ఒకే రకంగా ఉంటుంది. ఇది కొంచెం ఎర్ర గలిజేరుని పోలి ఉంటుంది. అయితే ముదిరినాక ఇట్లా కొంచెం ఇట్లా వస్తుంది. ఇగో ఇది ఎర్ర గలిజేరు లాగా ఉంటుంది. నేను ఎర్ర గలిజేరు కూడా చూపిస్తాను ముందు ముందు. ఇది మాత్రం గుడ్ల మల్లి. ఇది కూర వండుకొని తినరు. అంటే ఇది ఇంకా దేనికన్నా పనిచేస్తుంది కావచ్చు ఆయుర్వేదిక్లో, కానీ ఆ గుడ్ల మల్లి మాత్రం తినకూడదు. ఇగో ఇది చూడండి, ఇది ఎర్ర గలిజేరు. ఎర్ర గలిజేరు తెల్ల గలిజేరు రెండు ఒకే రకంగా ఉంటాయి, కానీ దీని కాడ కొంచెం పింక్ కలర్లో ఉంటుంది, పింక్ షేడ్ ఉంటుంది ఈ ఎర్ర గలిజేరుకి. దీని ఆకు చుట్టూ కూడా ఇట్లా ఒక లేయర్ ఉంటుంది. ఆకు చుట్టూ రంగు చూడండి, పింక్ షేడ్ వస్తుంది, పింక్ కలర్లో ఇట్లా చూసినట్టయితే. అయితే ఈ ఎర్ర గలిజేరు తినచ్చు, పర్వాలేదు. చూడండి, ఆకు చుట్టూ అట్లా పింక్ షేడ్ వచ్చింది. కానీ తెల్ల గలిజేరులో చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయి, ఎక్కువ ఆయుర్వేదిక్ గుణాలు ఉంటాయి అన్నమాట. ఎర్ర గలిజేరు అయినా తినచ్చు, పర్వాలేదు, కానీ ఆ గుడ్ల మల్లిని మాత్రం తినకూడదు. అది చాలా చేదుగా ఉంటుంది, తినలేరు అసలు. చూడండి, మనం ఇట్లా రెండు పక్క పక్కన పెట్టి చూసినప్పుడు ఈ తెల్లదానికి ఎర్రదానికి తేడా తెలుస్తుంది, గుర్తించవచ్చును. ఆ తెల్లదానికి తెల్లటి రౌండ్ ఉంటుంది ఆకు చుట్టూ. ఈ ఎర్రదానికి ఇట్లా పింక్ షేడ్ ఉంటుంది, పింక్ రౌండ్ ఉంటుంది ఆకుకి. ఈ తెల్ల గల్జేరునే పునర్నవ అంటారు. పునర్నవ అనేది దాని సంస్కృత నామము. మనం ఇట్లా మూడు ఒకే దగ్గర పెట్టి చూసినా తెలుస్తుంది. ఇది గుడ్ల మల్లి, అది ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు, మూడు పక్క పక్కన పెట్టి చూడొచ్చు. ఇది కొంచెం ముదిరినాక కొంచెం ఎర్ర గలిజేరు లాగానే ఉంటుంది ఈ గుడ్ల మల్లి అనేది కూడా. కానీ ఈ గుడ్ల మల్లికి గీతలు బాగా మంచిగా ఏర్పడతాయి ఆకుపైన. కానీ ఈ ఎర్ర గలిజేరు దానిపైన అంతగానం ఏర్పడవు, కొంచెం పింక్ షేడ్ ఉంటుంది. కానీ ఆకు మధ్యలో ఉండే గీతలు మరీ అంత రెడ్గా ఉండవు. ఈ తెల్లదాని కాడనేమో తెల్లగా ఉంటుంది, మనం చూస్తే గుర్తుపట్టచ్చు. చూడండి, దీని పువ్వు కూడా తెల్లగా ఉంటుంది. దాన్ని తిప్పి చూసినట్టయితే కాడ తెల్లగా ఉంటుంది. ఇట్లా ఆకులు పెద్దగా ఉన్నప్పుడే కూర అయినా చట్నీ అయినా చేసుకోవాలి. Thank you అండి.